వల్ల నాకు ఓ నాలుగు సార్లు మళ్ళీ మాకు వారి మధ్యలో కోఆర్డినేషన్ అంటే ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం రావడం, ఇతర దేశాలకు పోవడం, ఇతర ప్రాంతాల్లో క్రీడకు సంబంధించినటువంటి దానిలో పాల్పంచుకున్న క్రమంలో ఇప్పటికీ బహుశా 4 లేదా 5 మాసాల క్రితం జరగవలసినటువంటి సమావేశం ఇక్కడ ఆర్చరీకి సంబంధించిన అకాడమీ వచ్చింది, దాన్ని కూడా ప్రారంభం చేసుకోవాలని చెప్పే క్రమంలో కూడా ప్రధానంగా క్రీడల పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయంలో భాగంగా గంజాయి రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని, హెల్దీ తెలంగాణ, ఆరోగ్య తెలంగాణను తీసుకొచ్చే క్రమంలో యువకులను విద్యార్థిని విద్యార్థి దశల్లోనే క్రీడల వైపు మళ్లింపజేసి వారి ద్వారా రాబో రోజుల్లో తెలంగాణను అగ్రగామి రాష్ట్రంగానే చక్కటి యువతను బంగారు బాటలో నడిపే విధంగా తయారు చేయాలని చెప్పిన ఆలోచనతోటి సీఎం కప్ పేరిట ఒలింపిక్స్లో ఎందుకు మనకు పతకాలు రావడం లేదనేటువంటి ఆలోచనతోటి మన దగ్గర ఎందుకు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోకూడదు, ఎందుకు మన దగ్గరనే స్కిల్ యూనివర్సిటీ లాంటి ఏర్పాటు చేసుకోకూడదు, నిరుపయోగంగా ఉన్నటువంటి గచ్చిబౌలి ఇప్పటి వరకు చెప్తున్నారు అనేక వేల కోట్లు పెట్టి దాన్ని మనం అందుబాటులో తీసుకొచ్చినామని. ఈ విధంగా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు కూడా మెరికల్ లాంటి యువ క్రీడాకారులను కూడా తయారు చేసుకోవడం కోసం తప్పనిసరిగా సహకారం అందించాలని చెప్పాలి. అనేక రూపాలను బడ్జెట్లో కేటాయించిన సందర్భంలో చెప్పిన శివసేన రెడ్డి గారు గత ప్రభుత్వం ఎంత పెట్టింది బడ్జెట్, దానికంటే రెట్టింపు 15 నెలల్లో 800 పైచీలు కోట్లు పెట్టినటువంటి సందర్భంలో ఇక్కడ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేనాడు ప్రాంతంలో కానీ సిరిసిల్ల ప్రాంతంలో కానీ క్రికెట్ క్రీడాకారులు ఎదురు చూస్తున్నటువంటి క్రీడా మైదానం కావాలని కేకే మహేందర్ రెడ్డి గారు మేము తెలుసుకొని జూనియర్ కాలేజీలో జరుగుతున్నటువంటి ఆటల పోటీలకు వెళ్ళినప్పుడు మా క్రీడా మైదానం లేదంటే అరే ఇక్కడ ఎందుకు లేదని చెప్పిన ఆలోచనతోటి కలెక్టర్ గారితో మాట్లాడి నడిబొడ్డున ఒక 5 నుంచి 6 ఎకరాలు ఇవ్వాలన్నప్పుడు వారు ప్రయత్నం చేసే క్రమంలో నేను మహేందర్ రెడ్డి గారి పక్కన నుండి శివసేన రెడ్డి గారు ఫోన్ కలిపి శివసేన రెడ్డి గారి ద్వారా లౌడ్ స్పీకర్లు చెప్పించింది, తప్పనిసరిగా మాట ఇస్తున్నాం, ఇస్తాం, క్రికెట్ మీ స్థలం ఇస్తే క్రీడా మైదానాన్ని నిధులు ఇస్తామని చెప్పిన సందర్భం. అదేవిధంగా వేములవాడలో కూడా ఇదే విధంగా కోర్ట్లాలోని పుట్టి పెరిగిన రుద్రంగి పక్కన కోర్ట్లాలోని ఇంటర్మీడియట్ చదివినట్టు గ్రౌండ్లో విప్ హోదాలో బహుమతి ప్రదానం కోసం పోయిన 4000 మంది పైచిలుకు క్రీడాకారులు, నరసింహరావు గారు పక్కన అనేక మంది మా కోర్టులలో కూడా క్రీడా మైదానం లేదు, కోర్టులలో క్రీడా మైదానం లేదు, వేములలో క్రీడా మైదానం లేదు, క్రికెట్కు సిరిసిల్లకు లేదన్నప్పుడు నేను అక్కడ కూడా కలెక్టర్ గారితో మాట్లాడదు, వారు కూడా 5 ఎకరాలు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినప్పుడు, వేములలో 5 ఎకరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పుడు, సిరిసిల్ల ముందుకు వచ్చినప్పుడు అక్కడ కూడా 4000 మంది సమక్షంలో వారు ఫోన్ చేసిన ఇట్టే లావట్టిండు.
ఫోన్ చేసి పరిస్థితి చెప్పగానే లౌడ్ స్పీకర్ పెట్టండి ఇచ్చేద్దామని చెప్పని అక్కడ కూడా ఈరోజు సిరిసిల్ల, వేములవాడ, కోరుట్ల మూడు ప్రాంతాలు 5 ఎకరాల స్థలాలు ప్రభుత్వం ఇచ్చింది. దానికి స్టేడియానికి డబ్బులు ఇచ్చేటువంటి సందర్భంలో రావాలని చెప్పినప్పుడు ఇక్కడ కూడా ఆర్చరీకి సంబంధించినటువంటి అకాడమీ కూడా ప్రారంభం చేసుకోవాలి కాబట్టి వస్తామని చెప్పని వచ్చిన సందర్భంలో వారికి స్వాగతం తెలియజేస్తూ నిధులు కూడా వీలైన తొందరలో డబ్బులు ఉన్నాయంటున్నారు కాబట్టి ఈ మూడు ప్రాంతాల్లో సరే మన కొత్తగా లక్ష్మణ్ గారు మంత్రిగా అయిన సందర్భంలో జగిత్యాల జిల్లా వారే వచ్చినప్పుడు మీరు సమయం అడిగింది కాబట్టి ఆ సమయాన్ని ఇచ్చి కోరుట్ల కూడా మీరు స్వయంగా వెళ్ళి చక్కటి ప్రైమ్ టైం లొకేషన్లో స్థలం ఇచ్చారు. అక్కడ నేను అక్కడ చదువుకున్న వాడిగా, నాకు కోరుట్ల పట్టణంలో పట్టున్న వాడిగా, కోరుట్ల మెట్టిపల్లి మధ్యలో ప్రైమ్ టైం లొకేషన్ నాకు తెలిసిన వాడికి 20 లక్షలు గుంట అక్కడ ప్రైమ్ టైం లొకేషన్లో మంచి స్థలాన్ని 5 ఎకరాలు కేటాయించారు. ఆ పక్కన ఇంకో 5 ఎకరాలు ఇంకా అవసరం 2 ఎకరాలు పెడతాం. అక్కడ కలెక్టర్ గారు కూడా ఉత్సాహంగా ఉన్న సందర్భంలో ఇక్కడ కూడా కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇక్కడ కూడా సిరిసిల్లలో వేములవాడకు సంబంధించి చుట్టుపక్కల లేకపోతే మూడుపల్లి దగ్గర కూడా ఒక 5 నుంచి 6 ఎకరాల స్థలం ఇచ్చినటువంటి సందర్భంలో మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదికన నిధుల్ని ఈ వారం 10 రోజుల లోపల మీరు అంటున్నారు కాబట్టి దాని నిధులను వెచ్చించి వీటిని అభివృద్ధి పథకాలు తీసుకొని పోవడంతో పాటు ఓ ఇండోర్ స్టేడియం సంబంధించిన అంశం కూడా మీ దృష్టికి తీసుకొని వచ్చినాం. వేములవాడకు సంబంధించి సిరిసిల్ల కూడా ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అడుగుతున్న మహేంద్ర అన్న. ఈ విధంగా క్రీడకు సంబంధించినటువంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో వెనుకబడినటువంటి ఈ రంగానికి మీరు శాయశక్తుల నిధులు ఎక్కువ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పండి. ఇక్కడ వాలీబాల్కి సంబంధించినటువంటి ఈరోజు రావడం అకాడమీ, ఆర్చరీకి సంబంధించిన అకాడమీ వచ్చిన క్రమంలో ఇప్పుడే మీకు గ్రౌండ్లో మా కబడ్డీకి సంబంధించినటువంటి మిత్రులు మాకు అకాడమీ కావాలని కోరుతున్నారు. మీకు కూడా మీతో మాట్లాడినప్పుడు సిరిసిల్లలో వాలీబాల్ ఉంటే వేములవాడ మీరు కబడ్డీ అకాడమీ ఇస్తే కూడా పర్వాలేదు. ఎందుకంటే కబడ్డీ క్రీడాకారులు ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడి నుంచి కూడా జాతీయ స్థాయిలో కబడ్డీ ఆడిన వాళ్ళు ఉన్నారు. వాలీబాల్ కూడా అక్కడ చెల్లి నా సొంత రుద్రంగి నుంచి పుట్టి పెరిగినటువంటి గ్రామంలో కూడా వాలీబాల్ చాలా చక్కగా ఆడుతున్నారు. అంటే ఈ ప్రాంతంలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో లాంటి ఇప్పుడే ఆధునిక క్రీడ అయినటువంటి మరి క్రికెట్ కూడా ఎక్కువగా మక్కుతున్న క్రమంలో కబడ్డీ అకాడమీ తీసుకొచ్చే విధంగా, సరే స్కూల్స్ అంటే మీరు మహేంద్రని అడిగినప్పుడు జిల్లాకు ఉమ్మడి జిల్లాకు ఒకటి ఇస్తారన్నప్పుడు అలాంటిది కాకుండా హాస్టల్స్, స్కూల్స్ ఏదైతే స్పోర్ట్స్ హాస్టల్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి హాస్టల్ ఏదైనా ఇచ్చినట్టయితే కూడా ఈ ప్రాంతంలో క్రీడాకారులకు మనం మేలైన సాయం చేసిన వాళ్ళతో, సౌకర్యాలు చేసిన వాళ్ళతో అటు ప్రాంతం చాలా ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడా పిల్లలందరూ కూడా ఈ మధ్యలో ఆటలపై మగ్గు చూపుతున్న సందర్భం ఉంది కాబట్టి ఇందులో చదువుకున్నట్టయితే ఉద్యోగపరంగా కూడా కొంచెం లాభం అవుతున్నటువంటి ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఆ కోణంలో మీరు అవకాశం ఉంటే హాస్టల్ సంబంధించినటువంటి కూడా చూడాలని చెప్పని కబడ్డీ అకాడమీ ఎట్టి పరిస్థితులు ఇచ్చేటువంటి సందర్భంగా మీరు ప్రయత్నం చేసినట్టయితే మీరు చెప్పిన తర్వాత అవసరం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము కూడా తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది కూడా ఈ కబడ్డీ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు నన్ను అధ్యక్షుడు చేసుకుని మన ఊరికి అడగడం కాకుండా ఈ ప్రాంతంలో కబడ్డీలో మెరికల్ లాంటి క్రీడాకారులు ఎంతమంది తయారై ఉన్నారు, ఎంతమంది జిల్లా ఆడినారు, ఎంతమంది రాష్ట్ర స్థాయికి ఆడినారు, ఎంతమంది దేశ స్థాయి నేషనల్ ఆడినరు. వాటి వివరాలు తీసుకొని ఒక ప్రాతిపదిక ఇచ్చినట్టయితే, అంటే ఇక్కడ అకాడమీ అవసరం అనేది కూడా మనం చెప్పడానికి కోసం మన ప్రాంతంలో క్రీడాకారుల సంఖ్యను కూడా చూపించినట్టయితే వాళ్ళకు అవగాహన వచ్చి, ఇంతకుముందు ఇచ్చిన అకాడమీలో ఎంతమంది క్రీడాకారులు ఏ విధంగా ఇచ్చినాం, ఇక్కడ ఇప్పుడు వీళ్ళు అడుగుతున్న క్రమంలో ఇంత దానికంటే ఎక్కువ స్థాయిలో కబడ్డీ క్రీడాకారులు ఒకటి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వారిలోకి రావడానికి కూడా టెక్నికల్ పాయింట్ కూడా మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి కబడ్డీ అసోసియేషన్ బాధ్యులు ఎవరైతే కబడ్డీ క్రీడాభిమానులు, ఎట్లా మన వాలీబాల్ సంబంధించిన అకాడమీ వచ్చింది, ఆర్చరీకి సంబంధించిన అకాడమీ వచ్చింది, రేపు కబడ్డీకి సంబంధించిన అకాడమీ వచ్చినా మన ప్రాంతంలో వారు చెప్పినట్టుగా చిన్నప్పటి నుంచే క్రీడల వైపు గిట్ట పిల్లలు మగ్గినట్టయితే, వెళ్ళినట్టయితే వారు అందులో మనోధైర్యాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది, మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది, భవిష్యత్తులో సమస్య వస్తే కూడా తట్టుకునే శక్తి వస్తుంది. కాబట్టి అలాంటి వారికి మనం అవకాశం ఇచ్చే విధంగా చేయాలని చెప్పని, మరి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఏదైతే శాప్ చైర్మన్ హోదాలో పర్యటించినటువంటి శివసేన్ రెడ్డి గారి పర్యటన వల్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులకు